మనిషి సముద్రంలోని, ఆకాశంలోని రహస్యాలను తెలియపరుస్తుంటారు. అయితే దానికంటే పెద్ద రహస్యం ఏదైనా ఉందా అంటే అది డెత్ అని చెప్పొచ్చు. డెత్ అనేది ప్రపంచంలోనే ఒక పెద్ద రహస్యం అని చెప్పొచ్చు. అయితే డెత్ మీద ఆస్ట్రేలియన్ నర్స్ బ్రోనీ వేర్ 8 ఇయర్స్ పాటు ఆమె రీసెర్చ్ చేసిన తర్వాత the top 5 regret of the dying అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈ పుస్తకంలో వచ్చేసి మనిషి చనిపోవడం కంటే బిఫోరు తెలియపరిచిన 5 ముఖ్యమైన విషయాలను రాయడం జరిగింది. అయితే నెంబర్ 1 వచ్చేసి నా జీవితాన్ని నాకు ఇష్టమైన విధంగా గడపాల్సి ఉంటే బాగుండేదని చెప్పారు. అండ్ నెంబర్ 2 వచ్చేసి ఎక్కువ పని చేయకపోయి ఉండాల్సిందే అని చెప్పారు. అండ్ నెంబర్ 3 వచ్చేసి నా భావాలను స్పష్టంగా వ్యక్తం చేసుంటే బాగుండేదని చెప్పారు. అండ్ నెంబర్ 4 వచ్చేసి నా స్నేహితులతో సంబంధాలను కొనసాగించి ఉండాల్సిందని చెప్పారు. అండ్ నెంబర్ 5 వచ్చేసి నా జీవితాన్ని మరింత సంతోషంగా గడిపుంటే బాగుండేదని చెప్పారు. అయితే మన జీవితంలో కూడా ఈ పుస్తకం ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే మన సొంత ఆనందాన్ని ప్రాధాన్యత ఇవ్వాలి. అండ్ కుటుంబం, స్నేహితులతో సమయాన్ని గడపాలి. మన మనసులోని మాటలను వ్యక్తీకరించాలి. అండ్ మనము ఎప్పుడు కూడా ఈ 5 పాయింట్స్ని మిస్ అవ్వకుండా ప్రతిరోజు కూడా ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. Thank you so much.